ఈ క్రెడిట్ వార్ని అటుంచితే తెలంగాణలో సన్న బియ్యం పండుగ అయితే మొదలైంది. రేషన్ షాప్ల ముందు లబ్ధిదారుల క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఇన్నాళ్లు ఇచ్చిన బియ్యం కాకుండా సన్న బియ్యం ఇస్తూ ఉండడంతో ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. సన్న బియ్యాన్ని తామే వాడుకుంటామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీ జరుగుతోంది. రేషన్ షాపుల ముందు జనం ఇలా బారులు తీరి కనిపిస్తున్నారు. సన్నబియ్యం కోసం క్యూ లైన్స్ లో వాళ్ళు బారులు తీరి కనిపిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే సంచులు పట్టుకుని లబ్ధిదారులు షాప్ ఎప్పుడు తెరుస్తారా అని వెయిట్ చేశారు. అయితే పంపిణీదారులు కూడా ఫుల్ స్టాక్ తో సిద్ధంగా ఉన్నారు. మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ మరింత ఇన్ఫో అందిస్తారు.
రేషన్ షాపుల వద్ద సన్న బియ్యం కోసం జనం బారులు తీరి కనిపిస్తున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఏ రేషన్ షాప్ ముందు చూసినా తెల్లవారుజాము నుండే ఈ విధంగా బారులు కనిపిస్తున్నాయి. ఉదయం చాలామంది రేషన్ షాప్ తెరవకముందే వచ్చిన వాళ్ళంతా ఈ విధంగా కొన్ని ప్రాంతాల్లో చెప్పులు క్యూ లైన్లో పెట్టుకొని క్యూ లైన్లో బారులు తీరి కనిపిస్తున్నారు. మరికొన్ని షాప్ మరికొన్ని ప్రాంతాల్లో ఈ విధంగా వాళ్ళంతా ముందే తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళ సంచులు, కాటన్స్ అన్ని కూడా ఈ విధంగా ఆ క్యూ లైన్లో పెట్టి వాళ్ళంతా తెల్లవారుజాము నుండే బారులు తీరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వరంగల్ ఉమ్మడి జిల్లాలో మొత్తం రెండు వేల రెండు వందల రేషన్ దుకాణాలు ఉన్నాయి. రేషన్ దుకాణాలు అన్ని షాపుల వద్ద కూడా దాదాపుగా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. తెల్లవారుజాము నుండే వాళ్ళంతా ఈ విధంగా పనులు వదిలిపెట్టుకొని మరి వచ్చి వాళ్ళంతా రేషన్ దుకాణాల ముందు బారులు తీరుతున్నారు. ఎందుకంటే గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు ఆ బియ్యం ఎందుకు తినడానికి ఉపయోగకరంగా ఉండేవి కాదు కాబట్టి ఇప్పుడు సన్న బియ్యం అనగానే అంతా ఈ విధంగా బారులు తీరుతున్నారు. ఇక్కడ వినియోగదారులు చెప్పండి, ఇప్పుడు సన్న బియ్యం తీ తీసుకున్నారా? ఇప్పటివరకు తీసుకున్న వాళ్ళు ఏమంటున్నారు? సన్న బియ్యం అంటే ఎట్లా అనిపిస్తుంది?
అంటే నేను తీసుకోలేదు సార్, ఇప్పుడే తీసుకున్నాం. అంటే తీసుకున్న వాళ్ళు అంటారు అంటే మంచిగానే ఉన్నాయని అంటారు సార్. మంచిగానే ఉన్నాయి, పర్వాలేదు, తీసుకోవచ్చు అని అని అన్నారు.
మరి ఇంతకుముందు దొడ్డు బియ్యం తీసుకునేది అప్పుడు?
అంటే దొడ్డు బియ్యం తీసుకుంటారు కొంతమంది, దొడ్డు బియ్యం తీసుకుంటారు, తీసుకుంటుండ్రు కొంతమంది, తీసుకోకపోయేది సార్ అట్లా.
సో ఇక్కడ మహిళలకు ఉన్నారు. చెప్పమ్మా, ఇంతకుముందు మీరు దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు అప్పుడు తీసుకునేదా?
తీసుకున్నాము. సన్నగా ఉన్నాయి బియ్యం, పర్వాలేదు, తినొచ్చు అంటారు.
అమ్మ చెప్పండి, మీరు ఇప్పుడు తీసుకుపోయిన వాళ్ళు ఏమంటారు సన్న బియ్యం?
సంతోషం, మంచిగున్నాయి. మా పిల్లలు కూడా తింటున్నారు. అంతకుముందు అవస్థ పడ్డారు కానీ అవి ఇప్పుడైతే చాలా సంతోషంగా తింటున్నారండి. మాకైతే సంతోషమైన విషయమే.
ఎన్ని గంటలకు వచ్చారు పొద్దుగాల? మీరు ఏ టైంకి వచ్చారు? ఎన్ని ఎన్ని గంటలకు?
మేమా తొమ్మిదిన్నరకు వచ్చినాం. వాళ్ళు కరెక్ట్ టైంకి వాళ్ళు వచ్చిండ్రు.
సో సో ఈ విధంగా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఈ సన్న బియ్యం సరఫరా చేస్తున్న నేపథ్యంలోనే అన్ని రేషన్ షాపుల వద్ద కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
సంతోషమైన విషయమే.
దేశంలోనే మన రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినది. ముందుగా ప్రజల తరఫున, మా రేషన్ డీలర్లందరి తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన మినిస్టర్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఈ సన్న బియ్యం సక్సెస్ అయింది. మాకు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులలో బియ్యం అయిపోయేది. ఇప్పుడు పది నుంచి పదిహేను రోజుల లోపలనే బియ్యం అయ్యేట అయిపోయేటట్టు ఉంది. మాకు పొద్దుగాల ఏడు గంటల వరకే ప్రతి రేషన్ షాప్లో, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులు అందరూ క్యూ లైన్లు కడుతున్నారు. మేము టైము సమయము కూడా ఎక్కువ తీసుకుంటూ మార్నింగ్ ఏడు గంటల నుంచి ఒకటి రెండు గంటల దాకా ఇస్తున్నాం. ఈవినింగ్ త్రీ నుంచి ఎయిట్ నైన్ వరకు కూడా పబ్లిక్ను నా ఏం నష్టాలు ఏం జరగకుండా పంపిణీ జరుగుతున్నది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
సన్న బియ్యం సేకరణ కోసం జనం బారులు కనిపిస్తున్నాయి. గతంలో దొడ్డు బియ్యం ఇస్తున్న సందర్భంలో వాళ్ళని పిలిచి పిలిచి రేషన్ షాపు క్లోజ్ చేస్తున్నామని చెప్పేవారు. కానీ ఇప్పుడు మాత్రం తెల్లవారుజాము నుండే ఈ విధంగా బారులు కనిపిస్తున్నాయి. సన్న బియ్యం తీసుకుంటున్న వారు కూడా ఇవి తాము తినడానికి వీలుగా ఉన్నాయి కాబట్టి అందరం సేకరిస్తున్నామంటారు. గతంలో దొడ్డు బియ్యం స్మగ్లింగ్ గుడ్స్గా మారిపోయాయనే విమర్శలు కూడా ఉండేది. పొరుగు రాష్ట్రాలకు స్మగ్లింగ్ చేసి అదంతా స్మగ్లర్లు ఇతర వ్యాపారులకు కాసుల పంటగా మారేది. కానీ ఇప్పుడు సన్నబియ్యం మాత్రం కాస్త సామాన్యుడు, రేషన్ కార్డు హోల్డర్ ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండే విధంగా ఉందని చెప్పి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV nine, Warangal.